ఇప్పటి వరకు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మీడియాను చూసి మనము, మన దేశంలో ఉన్న హిందీ ఇంగ్లీష్ మీడియాను చూసి దేశమంతా కాసింత కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా కనుక చూసి నవ్వుకునేవాళ్ళు. మరీ ముఖ్యంగా పాకిస్తాన్ భారత్ యుద్ధం మీద ఈ టీవీ ఛానల్లో యాంకర్లు, బాబోయ్ నాకు అనిపించింది నిన్న రెండు దేశాల మధ్య యుద్ధం ముగిసిన తర్వాత ఇది తట్టుకోలేక వీళ్ళేమన్నా తట్టుకోలేక ఇన్ the sense, అరే ఇంకా మనం ఊగిపోవడానికి ఆ న్యూస్ ఛానల్లో కూర్చొని మనం ఇంకా ఛానల్లో గ్రీన్ మ్యాట్లలో విమానాలు ఎగిరించడానికి, గ్రీన్ మ్యాట్లలో ఇంకా మనం బాంబులు వేయడానికి, గ్రీన్ మ్యాట్లలో ఇంకా కాల్పులు జరపడానికి అవకాశం లేకపోయింది. మన ఊగిల మన మన ఊగుడంతా ఒకరోజుకే పరిమితం అయిపోయింది. తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్తో ఫ్యాన్లకు వేలాడతారేమో అని చెప్పి అనిపించింది. సరేలే మరి వాళ్ళ ఫ్యాన్లు ఉన్నాయా లేదా, అంత సెంట్రల్ ఏసీలు ఉంటాయేమో, పర్లేలే ఫ్యాన్ లేకుంటే ఏం వేలాడలే ఏం వేలాడలే అని చెప్పి నన్ను నేను సముదాయించుకున్నాను. సీరియస్లీ అంత ఎర్రిపప్పలు, అంతా ఫేక్ న్యూస్. మనం చూసి నవ్వుకున్నాం ఇన్ని రోజులు వీళ్ళ ఫేక్ న్యూస్. దేశంలో హిందీ ఇంగ్లీష్ మీడియాని ఫాలో వాళ్ళు అయ్యే వాళ్ళు చూసి నవ్వుకున్నారు. ఇప్పుడు ఈ భారత మీడియా ప్రపంచంలో ఎర్రి డాష్ అయిపోయింది. ప్రపంచంలో నవ్వుకుంటూ ఉన్నారు, కిల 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 నవ్వుతున్నారు వీళ్ళ ఓవర్ యాక్షన్ చూసి. స్క్రీన్ షాట్లు షేర్ చేస్తూ ఉన్నారు ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా. ఇండియాలో అంటే Zee News claimed that Islamabad has been captured అట. అసలు కాల్పులు అలా స్టార్ట్ అయింది అన్న రోజే జీ న్యూస్ అని రిపోర్ట్ చేసింది, claimed that Islamabad has been captured అట. అంటే పాకిస్తాన్ రాజధానిని మనం స్వాధీనం చేసేసుకున్నాము అని వాళ్ళు రిపోర్ట్ చేశారు. India Today reported and India Navy strikes on Karachi. అంటే ఇండియా నేవీ కరాచీ పోర్టును మొత్తం ధ్వంసం చేసింది, ఆ పోర్టు మన స్వాధీనంలోకి వచ్చేసింది అని రిపోర్ట్ చేశారట. Times Now reported that the Indian Army entered Pakistan territory. Times Now వాళ్ళు అన్నారట మన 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 ఆర్మీ అనేది పాకిస్తాన్ భూభాగంలోకి చొ చొరబడి వెళ్ళిపోయింది అని. Zee News claimed that Pakistan P M has surrendered. Pakistan prime prime minister లొంగిపోయిండు భారత నేవీకి, సారీ భారత రక్షణ దళాలకు అని చెప్పి వాళ్ళు రిపోర్ట్ చేశారు. ఆ ఢిల్లీ ముఖ్యమంత్రి చెప్పారు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అరెస్ట్ చేసేసామని. ఆ ఢిల్లీ చీఫ్ మినిస్టర్ పో ట్వీట్ చేశారండి బాబు. మొత్తం ఫేకు, మొత్తం అంత కనుక అబద్ధాలు. ఎవరిని పిచ్చోళ్ళని చేసేకి, ఎవరిని మిస్లీడ్ చేసేకి మన రాష్ట్రంలో ఉన్న వార్తల మీద మన తెలుగు మీడియా వీళ్ళ బతుకంతా అబద్ధాలే ప్రచారం చేస్తారు. పాకిస్తాన్ భారత్ యుద్ధం మీద కూడా అదే పరిస్థితి, ఊగిపోతూ ఉండ్రు. ఇంకా జాతీయ మీడియా అనబడే ఈ హిందీ ఇంగ్లీష్ మీడియా ఏమో అన్ని అబద్ధాలే, వాట్సాప్ యూనివర్సిటీ బ్యాచ్. ప్రపంచం ముందు నవ్వుల పాలయ్యారు, ఎర్రి డాష్లు అయిపోయారండి బాబు, నవ్వుకుంటున్నారు భారతదేశ మీడియాను చూసి. సీరియస్లీ ఏమి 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 అది చేసి రిపోర్ట్ చేశారా బాబు? ఇప్పుడు యాడికి పోయినరు? ఇస్లామాబాద్ని మళ్ళీ ఇచ్చేశారా? కరాచీ పోర్టు మళ్ళీ ఇచ్చేశారా? ఆయన పాక్ ఆర్మీ చీఫ్ని అరెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ వదిలేశారా? ఆయన లొంగిపోయిన తర్వాత పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ మనకు దొరికిపోయిన తర్వాత మళ్ళీ ఇచ్చిపెట్టేశామా? ఏం జరుగుతుంది? ఏంటి ఇది? ఏంది ఇవి మీడియాలు? ఏందో ఇక్కడ మన దేశంలో వాళ్ళని వీళ్ళని పాపం ఎర్రోళ్ళని చేయడం కోసం ఏదేదో ప్రసారం చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో ఏకుతున్నారు వీళ్ళని. గొప్పలరా బాబు మీరు.